నేను మీ చిన్ను విత్ Chinnu tho chitchat. నా స్టైల్లో టమాటా పప్పు ఎలా రెడీ చేయాలో చూసేద్దామా? గ్లాస్ కందిపప్పు తీసుకొని రెండుసార్లు వాష్ చేసుకొని గ్లాస్కి రెండు గ్లాసులు నీళ్ళు పోసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందులో టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకొని చింతపండు వేసుకొని పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక half tablespoon oil, pressure cooker మూత పెట్టుకొని చక్కగా సిమ్లో నాలుగు విజిల్స్ వచ్చేటట్టు ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన దానిలో ఉప్పు వేసుకొని పప్పు గుత్తితోటి మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఇప్పుడు బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఉప్పు మిరపకాయలు వడియాలు వేపుకున్నాను. టేస్ట్ సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఇందులో ఆవాలు, ఉల్లిపాయలు, కరివేపాకు వేసి బాగా వేగనివ్వాలి. తర్వాత స్మాష్ చేసుకున్న టమాటా పప్పుని ఇందులో వేసుకొని తిరగమాతలో ఐదు నిమిషాలు చక్కగా ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన టమాటా పప్పు వేడి వేడి అన్నంలోకి, చపాతీలోకైనా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో టమాటా పప్పు, సైడ్కి రెండు ఉప్పుమిరకాయలు, వడియాలు పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. ఎలాంటి వీడియోలు కావాలో కమెంట్ చేయండి.